ఇంకా everything, every department of this film work really hard. And Pawan Kalyan గారు, ఆయన్ని ఇలా చూడాలని మేము 12 ఏళ్ళగా వెయిటింగ్, అంటే చాలా రోజులుగా వెయిటింగ్. సో ఈరోజు ఈ సక్సెస్ is people success, అంటే పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ సక్సెస్. సో మాకు మించి వాళ్ళ సక్సెస్ అనమాట. And extremely happy today. And Priyanka Mohan is also here. తను ఎంతో ఎంతో అసలు she was counting for this day and she is extremely happy. నేను చెప్తున్నా అండి, రిలీజ్ అయినప్పటి నుంచి ఒక్క షో వదలలేదు, అన్ని థియేటర్లో తిరిగేసి వచ్చింది. She was like literally on tears. అంటే తనకి they were welcoming on the theatres. అంటే చెప్పాను, ఇది మా తెలుగు వాళ్ళ రిసెప్షన్ ఇలా ఉంటుంది, వెళ్ళి చూడు సింగిల్ థియేటర్స్కి వెళ్ళి అని చెప్పాను. So she was also very happy. And మీ అందరికి కూడా చాలా చాలా thanks. మీరందరూ లేకపోతే ఈ సినిమా ఇంత విజయం వచ్చిండేది కాదు. ఈరోజు ఇంత సక్సెస్ని మీరు సినిమా స్టార్ట్ అయ్యేప్పటి నుంచి చాలా పాజిటివ్గా ఉన్నారు మీరందరూ. So my greatest thanks to all PK fans. Love you guys. Last minute వరకు ఇంకా కాపీ అమెరికా వెళ్తుంటే వరకు he was there with us supporting for this film. I'm really happy. And Naveen మీ అందరికీ తెలుసు, నాది నవీన్ జర్నీ తెలుసు. సో బ్లాక్ బస్టర్ జర్నీయే మా ఇద్దరిది. And Naveen was extremely extremely supportive with the edits and everything. చాలా బాగా అసలు 2 months ముందర వెరీ స్కాటర్డ్గా ఉండింది, బట్ అన్నీ తీసుకొచ్చి ఒక చోట పెట్టి ఈ సినిమాని ఒక షేప్లో, అంటే నేను సుజిత్ ఏమేమి అనుకున్నామో everything he got it on board. And really happy for Naveen. Naveen ఈ సినిమాకు ఉండడం చాలా బలం. అండ్ ఇంకే రవికే చంద్రన్ గారు, one of the aesthetic cameramans, Manoj.